India లో రాబోయే రెండు ఇలాంటి సమస్యలు, వాటి గురించి మీరు తప్పకుండా తెలుసుకోవాలి. నెంబర్ 2, రాబోయే కాలంలో మన India లో కూడా ప్రజలు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ పిల్లల్ని పెంచుకోరు. ఎందుకంటే 2050 లోపు మన ఇండియన్ పాపులేషన్ 166 క్రోర్స్ కి రీచ్ అవుతుంది. అండ్ అది పాపులేషన్ క్రైసిస్ కి దారి తీస్తుంది. ఇప్పటికే మన దేశ జనాభా 142 కోట్లు, అందులో 80 కోట్ల మందికి ఫ్రీగా రేషన్ ఇస్తున్నారు. అండ్ 45% మంది ఇంకా అన్ఎంప్లాయ్మెంట్ గానే ఉండిపోయారు. ఆలోచించండి, ఒకవేళ పాపులేషన్ పెరిగితే ఇంకా ఏం జరుగుతుందో. అండ్ మన ఇండియా కూడా చైనా లాగే 2 చైల్డ్ పాలసీని రిలీజ్ చేస్తుంది. నెంబర్ 1, మన ఇండియా 2047 కల్లా రెండు భాగాలుగా విడిపోబోతుంది. అండ్ నరేంద్ర మోడీ కూడా అదే చెప్తున్నారు, 2047 కల్లా మన ఇండియా ఒక సూపర్ పవర్ గా మారిపోతుంది. అయినప్పటికీ మన India లో మాత్రం ఇంకా లో ఇన్కమ్ మాత్రమే ఉంటుంది. 1990 ప్రకారం చూసుకుంటే ఇండియా చైనా ఇద్దరు జీడిపి సేమ్ గా ఉండేది. కానీ తక్కువ సమయంలోనే చైనా ఇండియాని బీట్ చేసింది. ఇప్పుడు కూడా మన దేశపు 60% ఆస్తిని దేశంలో 5% మంది హోల్డ్ చేస్తున్నారు. అంటే ధనవంతుడు మరింత ధనవంతుడు అవుతాడు, ఇంకా సామాన్యుడు ట్యాక్సులు కట్టుకుంటూ బతికేస్తాడు. Wealth inequality.